34వ డివిజన్ అధ్యక్షులు షేక్ మస్తాన్ బాయ్ గారు ఈ గత 3 రోజుల నుండి 34వ డివిజన్లో గడప గడపకు సమస్య మీది పరిష్కారం మాది అనే కార్యక్రమం చేతపట్టుకొని ఆయన గడప గడపకు ఇంటింటికి పోయి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ అనేక సమస్యలు డ్రైన్స్ కానీ, కలవట్లు కానీ, తర్వాత ఈ లైట్స్ కానీ, వీధిలో ఉన్నటువంటి ఈ చెత్త క్లీనింగ్ కానీ అనేక సమస్యలతోటి ఆయన ప్రజల ముందుకు వెళ్ళటం జరిగింది. వాళ్ళ సమస్యలు తెలుసుకొని అతనికి చేతనైనంత వరకు అప్పుడప్పుడు ఆ సమస్యను అంతటితో పరిష్కరించటం, ఆ సమస్య కొంచెం పెద్ద సమస్య అయితే రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వారి దగ్గర తీసుకెళ్ళటం, ఆ తర్వాత రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి దగ్గరకు తీసుకెళ్లి ఆ సమస్యను అప్పటికప్పుడు పరిష్కరించి అనేక సమస్యలు ఈ 4 రోజుల్లో పరిష్కరించడం జరిగింది. ఇంకా 20 రోజులు గడప గడప కార్యక్రమంలో మస్తాన్ భాయ్ మీ ఇంటింటికి రావటం జరుగుతుంది. మీ సమస్యలు ఏవి ఉన్నా కూడా ఆయన ముందుకు తీసుకొచ్చి పరిష్కరించే మార్గాన్ని ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. ఈ మస్తాన్ భాయ్కి అనేక హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ గడప గడప ఇంకా సమస్యలు పరిష్కరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గడప గడప కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి శంషుద్దీన్ భాయ్ గారు, డివిజన్ నాయకులు, బూత్ కన్వీనర్లు, టీడీపీ నాయకులు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్షులుగా నన్ను నియమించటం రూరల్ శాసనసభ్యులు సీతారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర నాయకులు గీతారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పదవంటే అలంకారం కాదు, పదవంటే అలంకారం కాదు, అది ఒక బాధ్యత అని చెప్పి తరచూ సీతారెడ్డి గారు అలాగే మా గీతారెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఆ మాటల్ని స్ఫూర్తిగా తీసుకొని గత 3 రోజుల నుంచి ఈ 34 డివిజన్లో డోర్ టు డోరు తిరగటం, అధ్యక్షులుగా నేనైనా కస్టరు, కో కస్టర్ గారు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ ప్రతి ఒక్కరూ డోర్ టు డోర్ తిరిగి ప్రజల సమస్యలు తెలియజేసుకోవటం, ఆ సమస్యలు మా వల్ల అయితే మేము చేయటం, లేదంటే రూరల్ కార్యాలయం గీతారెడ్డి గారి కాడికి తీసుకెళ్ళటం, తీసుకెళ్ళి వెంటనే ఆ పరిష్కారానికి సమస్యకి పరిష్కారం చేయటం జరుగుతుంది. అలాగే ఆ దేవుడు దయ వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల కూటమి ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంటే ఈ 14 నెలల్లో ఈ 34 డివిజన్లో 1,20,00,000తో అభివృద్ధి కార్యక్రమం జరగటం చాలా సంతోషమైన విషయం. రోడ్డు కానివ్వండి, అలాగే డ్రైన్ కానివ్వండి, అలాగే కలవట్లు కానివ్వండి, ఈది స్తంభాలు అన్నీ చేయటం చాలా సంతోషమైన విషయం. అలాగే 34 డివిజన్లో సూర్యబాస్ కాలనీలో తరచూ కరెంటు పోవటం, కరెంటు డిమ్ముగా రావటం, చాలా ఇబ్బందులు పడుతుంటే ఆ సమస్య మా కూటమి నాయకుల కాడికి తీసుకురావటం, మేము గీతారెడ్డి గారి కాడికి తీసుకెళ్ళటం, వెంటనే కరెంటు డిపార్ట్మెంటు అధికారులను పిలిపించి ఆ సమస్య తక్షణం చేయాలని గిరిధర్రెడ్డి గారు ఆదేశాల మేరగా 10 రోజుల నుంచి ఆ ట్రాన్స్ఫారం పెట్టి నిన్నటికి ఆ పనులు పూర్తి చేశారు. సూర్యభాష్ కాలనీ తరఫ జనం తరఫున, 34 డివిజన్ ప్రజల తరఫున శ్రీధర్రెడ్డి గారికి అలాగే గిరిధర్రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన కోటంరెడ్డి ప్రకాష్ గిరిధర్ రెడ్డి గారికి ఈసారి ఎమ్మెల్యేగా మనం అంతా గోపు గెలుచుకుంటాము. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఈ 34 డివిజన్ మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే ఎప్పుడు 2014 నుంచి కార్పొరేట్ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎప్పుడు మెజార్టీ ఆయన తీసుకొచ్చాము. అందుకని మీరంతా గమనించి మస్తాన్ భాయ్కి మీ అందరిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
34వ డివిజన్ అధ్యక్షులు షేక్ మస్తాన్ బాయ్ గారు.
पानी. हाँ, इधर देखो सभी
मैं अभी सुना क्या तो रोड नाले बढ़ता मेटला छाड़ा।
हाँ, ठीक है, उधर तो बल्ले बल्ले थे.
हाँ, वो खड़ा गिरा जाते
हाँ, नाले होना वो गए जाते फिर बल्ले थे.
पता जा।
हाँ,
हाँ, ये भी एस्टिमेशन डाला शार्प ब्लॉक
हमें नाले नहीं असल पानी जाना नहीं फिर भी वहाँ पे जाते.
एस्टिमेशन डाला वाला।